అందరికీ నమస్కారం ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ ఉమామహేశ్వర సిద్ధాంత్ గారు మనతో ఉన్నారు గురుగారితో మాట్లాడుదాం గురుగారు నమస్కారం ఆయుష్మాన్ భారత్ రెండు వేల ఇరవై ఐదు జనవరి మాసంలో ధనుస్సు రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి గ్రహస్థితి ఎలా ఉంది ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుందంటారు సర్వమంగళ మంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రే దేవి నారాయణీ నమోస్తుతి ఓం కం గణపతి శ్రీ క్రోధి నామ సంవత్సరం పుష్యమాసం శుక్లపక్ష ద్వితీయ ఉత్తరాషాఢ నక్షత్రం వ్యాగుత యోగము బాలవకరణం తిదివార నక్షత్ర యోగకరణాలు ఈ రకంగా ఉంటే గోచారమయందు గ్రహ సంచారం వృషభ రాశిలో గురుడు కర్కాటక రాశి యందు కుజుడు రాశి ఎందు కేతువు రాశి యందు బుధుడు అటల్నే ధనుర్ యందు రవిచంద్రులు కుంభరాశి ఎందు శుక్రశనులు యందు రాహు వీళ్ళని అనుసరించి ఈ యొక్క ధనుర్ రాశి వారి యొక్క విధానాన్ని తెలుసుకుందాం కోథండ మీనర్ యోర్ మంత్రి అంటే ధనుసు రాశికి మీనరాశికి ఆధిపత్యాన్ని వహించిన వారు బృహస్పతి గురుగ్రహం గురువు శుభదాయకుడు ఇక్కడ అయితే ఈ జనవరి నెలలో గురుతత్వాన్ని చూసుకుంటే ఉన్న స్థానము షష్టమ స్థానంలో ఉన్నాడు ధనుసు రాశికి రెండు వేల ఇరవై నాలుగు ఉగాది నుంచి ఈ యొక్క ధనుసు రాశికి శుభ శుభ ఫలితాలనే చెప్పుకుంటు ఆ శుభ ఫలితాలు ఎక్కడ రాలేదు ఒకదాయకంగా ఉంది అయితే ఇప్పుడు కొన్ని అశుభదాయకమైన ఫలితాలు చెప్పుకోవాలి మూల పూర్వాషాఢ ఉత్తరాషాఢ ఒకటో పాదం ఇందులో ఉన్నది మూలా నక్షత్రానికి సంబంధించిన ధనుర్ రాశి ఫలితాలు తీసుకుంటే అశుభదాయకమైన ఫలితాలు వస్తున్నాయి తర్వాత ఉన్న ఐదు నక్షత్రాలు ఐదు పాదాలు పూర్వాషాఢ ఉత్తరాషాఢ ఈ నక్షత్రాల్లో ఉన్న వారికి శుభదాయకమైన ఫలితాలు మూలా నక్షత్రంలో ఉన్న వారికి ఉన్న విధానానికి ఎందుకు వచ్చిందండి వాళ్ళకి బాగున్నది కదా మూలా నక్షత్ర జాతకంలో ఉన్నవారికి ఎందువల్ల రావాల్సి వచ్చింది అంటే శుభదాయకమైన ఫలితములు కలుగట లేదు అంటే శని దృష్టి వక్ర దృష్టి కూడా లేదు వ్యాపార దృష్టి లేకుండా ఉన్నారు మూలా నక్షత్ర జాతకంలోని ఉన్న జాతకులందరూ కూడా ఆచితూచి అడుగులు వేయండి ఆచితూచి అడుగులు వేయాలి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు ప్రతి వ్యక్తిని గుడ్డిగా నమ్మి మోసపోకుండా తనను తాను మాత్రమే నియంత్రణ చేసుకోవాలి పూర్వాక్షర ఉత్తరాశ నక్షత్రాల్లో ఉన్నవారి విధానాలు చూసుకుంటే శుభదాయకమైన ఫలితాలే ఉన్నాయి అంటే శుభదాయకమైన ఫలితాలు ఉన్నాయంటే అనుకున్న దాన్ని మీకేమి కోలగా చేతికి వచ్చేస్తుంది పడిపోతుంది అనేసి చెప్పుకోకలేదు ఇక్కడ ఉత్తిని వచ్చేసేది లేదు కనక వర్షం కురిసేస్తున్నారా అంటాడు కనక వర్షం గురి చేస్తుంటే బంగారు కాసులు వచ్చిన ఎత్తి పడిపోతున్నాయా అదేం కాదు వీళ్ళు చేసే పనిలో మీరు ఏ ఏ వృత్తి చేస్తున్నారో ఏ ఉద్యోగం చేస్తున్నారో అది అనుకూలవంతమైన ఫలితాలు ఇస్తున్న పరిధి పొందుతున్నారు కనక వర్షం వచ్చేస్తుందంటే ఎవరు వచ్చేసి ఎవరు వచ్చేస్తారు చాలామంది ఈ రాశిల్లో వారికి మీకు ఒక స్త్రీ వస్తుంది ఆ స్త్రీ వల్ల లక్షల లక్షలు వచ్చేస్తే కోట్లు సంపాదించేస్తున్నారు అని చెప్పేసి చెప్పే వాళ్ళు చాలామంది ఉన్నారు అవన్నీ నిజాలు కావు ఏ స్త్రీ రాదు ఏ వ్యక్తి తన జీవంలో డబ్బులు తీసుకుని ఇగో తీసుకొని చెప్పేసి మీకు ఇచ్చేయడు కష్టే పలి వాడికే ఎంతైతే కష్టపడ్డాం అంతే ఫలితం వస్తుంది వల్ల నష్టాలే కానీ లాభాలు ఉండవు అంటారు ఎందుకని వస్తుంది చాలామంది చెప్తున్నది వింటున్నాను నేను ఒక స్త్రీ వస్తుంది మీ జాతకంలోకి ఇంకేముంది మీకు కోట్లు ఇచ్చేస్తారు ఆ కోట్లు వాళ్ళు ఎందుకు ఇచ్చేస్తుంది కోట్లు అప్పుడు ఎక్కువైపోయినాయా ఏ స్త్రీ రాదు ఏ కోట్లు రావు మనం కష్టపడి మనం పని చేసుకోవాలి న్యాయమైన సంపాదన సంపాదించుకోవాలి న్యాయమైన వృత్తులను బతకాలి అటువంటి ఫలితాలు ఈ యొక్క ధనుర్ రాశి వారికి శుభదాయకమైన ఫలితాలు ఇస్తున్నాయి విద్యార్థులకి ఉద్యోగస్తులకు ఎలా ఉండబోతున్న గురుగారు వీళ్ళు అనుకున్న పనులు సాధించగలుగుతున్నారు విద్య ఉద్యోగస్తులు అనుకున్న పనులు సాధిస్తున్నారు విద్యార్థులు కూడా అనుకున్న పనులను సాధిస్తారు అలాగే ఇందాక మనం ఒక రాశిలోని కొన్ని ఫలితాలు చెప్పుకున్నాం ప్రేమతత్వ విధానంలోకి వెళితే నష్టపోతున్నారు అన్నాం అదే పరిస్థితి వీళ్ళకి కూడా ఉంది ప్రేమ విధానాలలో వెళ్ళకూడదు ఈ యొక్క మాసంలో పుష్య పుష్యమాసం అంటే అర్థం ఏంటిది పుష్యమి నక్షత్రం అధిపతి ఎవరు శని భగవానుడు అయ్యాడు శనికుడు కాబట్టి ప్రేముకులు అనేది పక్కనట్టండి రైతులకి మహిళలకి ఎలా ఉండబోతుంది గురువుగారు ఈ మాసం ధనుర్ రాశి వారు మహిళలు తెలివైనవారు పొదుపైనవారు తెలివైనవారు పొదుపైనవారు అయితే పిసినార్లు కూడా పొదుపు అంటే పిసినార్ తత్వమే నీ దగ్గర వెయ్యి రూపాయలు అయ్యో గంట క్రితం ఖర్చు అయిపోయింది ఇలా చెప్తారు కానీ పదివేలు ఉన్నాయి వెయ్యి ఇవ్వమని అడుగుతున్నారు అర్థమైపోయింది కాబట్టి తప్పించుకుంటారు చాలా విధానంగా అలాగే వీళ్ళ చెయ్యాలనుకున్న పనిని సంపూర్తిగా చేసేస్తారు మహిళలు ఏదైనా సరే ముందుగా మాటిచ్చారు ఎందుకైనా మంచిది ఏమో తర్వాత ఇద్దాం అని ఆగి ఆలోచిస్తారు అటువంటి విధానంగా మహిళ వాళ్ళు ఉండాలి ఇందులోని మూల పూర్వాష ఉత్తరాషడ ఈ యొక్క తొమ్మిది పాదాలు కూడా అదే రకంగా ఉన్నారు మహిళలు ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది గురుగారు ఈ మాసంలో ఈ మాసం అనేటి మళ్ళీ ఉగాది వరకు కూడా వీళ్ళ యొక్క గత యుగాది నుంచి మళ్ళీ ఉగాది వరకు కూడా ఆరోగ్యపరమైన పరిస్థితుల్లో ఏ విధమైన నష్టాలు కానీ కష్టాలు కానీ లేవు కానీ ఒకటి ఏంటంటే ఎవరినైనా అధికంగా నమ్మి అధికంగా నమ్మి వారి మాటలకి లోబడిపోయి ఉన్నదాన్ని చేజార్చుకుంటే మళ్ళీ దగ్గర ఈ రాశి వారికి వీళ్ళకి పార్ట్నర్షిప్ బిజినెస్లు కలిసి వస్తాయా అలాగే పెట్టుబడులు పెట్టాలంటే ఏ రంగాలు సూచిస్తారు ఇప్పుడు ఈ మాసంలో ఈ రాశి వారు ఏ యొక్క బిజినెస్ కొత్తది కానీ చెయ్యరు పాత దాన్ని కంటిన్యూ చేస్తారు కొత్తగా ఏది చేయడానికి అవకాశం లేదు ఫిబ్రవరి నెల రావాలి ఈ యొక్క జాన్యువరి వెళ్ళిన తర్వాత ఫిబ్రవరి మాసంలోని నెలకి వేరే గ్రహ సంచారం వల్ల వేరే బిజినెస్లు వేరే ఏర్పాట్లు వస్తాయి ఆకస్మిక ధనలాభం కావచ్చు ఇంకా అనుకోని ప్రయాణాలు కావచ్చు ఇవి ఏమైనా కనిపిస్తున్నాయా ఈ మాసం ఈ మాసంలో అనుకోని ప్రయాణాలు ఏమున్నాయి పెళ్ళిళ్ళకే లేవు ఈ యొక్క పండగలకి వెళ్ళి సదాగా తిరిగి రావడానికి చేయడం అన్ని అన్ని రోజులు మూడు రోజులు నాలుగు రోజులు అయితే ఇక్కడ ఒక చిత్ర విచిత్రమైన మాట ఒకటి ఉంది ఈ ధనుర్ రాశి వారు ఉభయ గోదావరి జిల్లాల్లో ఉన్నవారే చెప్తున్నాను నేను మన హైదరాబాద్లో జరగలే కోడి పందాలన్నీ ఉంటాయి ఈ సంక్రాంతి కోడి పందాలన్నీ ఉంటుంది ఈ సంక్రాంతి కోడి పందాలకి ఏమంటారు నేను చెప్పాను కదా అని చూసి మీరు చేయొద్దు ఎవరు జాగ్రత్త వాళ్ళదే ఈ ధనుర్ రాశిలో ఉన్నవారు ఈ కోడి పందాల్లో అత్యధికమైన లాభాన్ని పొందుతారు ధనుర్ రాశిలో ఉన్నవారు కోడి పందాల్లో అంటే ఒక లాటరీ టైపోయేది అధికమైన లాభాలు పొందుతారు నేను గురుగా చెప్పారు కదా నేను లక్షల వేసేసేవాళ్ళు ఉంటారు అందుకనే నేను ముందే చెప్తున్నాను దాన్ని నా మీద పెట్టద్దు కొన్ని ఈ రాశిల్లో ఉన్నవారికి కొంతమందికి లాభదాయకమైన ఫలితాలు ఉన్నాయి అని మాత్రం చెప్తున్నాను కొంచెం ఆచూచి గురుగారు చెప్పేశారు కదా మనం తీసుకెళ్ళి ఉన్న ఇల్లు అమ్మేసి కుటుంబంగా అంటే అలాగా అది వచ్చాస అది కరెక్ట్ కాదు ఈ యొక్క సంక్రాంతి రోజు నాడు ప్రత్యేకంగా చెప్పవలసిందైనా దాన్ని కాదని చెప్పవలసింది కూడా ఇదే జోదం ఎప్పుడు మంచిది కాదు ధర్మజుడు జోదమాడి ఆడి సర్వస్వాన్ని కోల్పోయాడు కాబట్టి జోదం ఆడమని చెప్పేసి ఎవరో చెప్పరు గురుగారు మరి ఇంకా శుభ ఫలితాలు పొందడానికి ధనుసు రాసు వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందంటారు బుధవారం తీసుకోవాలి ఎన్ని బుధవారాలు వస్తాయి బుధవారులు వినాయకుని యొక్క గుడిలకు వెళ్ళి వినాయకుడికి చెరకు నివేదన చేయాలి చెరకు పూజ చేపించి చెరకును నివేదన చేయాలి చెరకు నివేదన చేసిన తర్వాత ఆ చెరకు ముక్కలని ఇంతంత ముక్కల కింద కట్ చేసి ఆ నివేదన చేసి అక్కడున్న భక్తులకు పంచాలి అయితే ఊరిలో ఏనుగుంటే ఇంకా మంచిది ఈ చిరక గడలు వచ్చి ఆ ఏనుకు పెట్టినందువల్ల ఎంతో ఉపయోగకరమైన పరిస్థితి అలాగే ఈశ్వరతత్వ విధానాన్ని తీసుకోవాలి ఇక్కడ కూడా ఈశ్వరు అభిషేకాన్ని చేయించుకోవాలి సరే చెరుకునే ఎందుకు చెప్పవలసి వచ్చింది అన్న మూలా నక్షత్రంలో ఉన్న వారికి పరిణామాలు బ్రతకన ఉన్నాయి కదా అది పోవాలంటే చెరకు పెట్టాలి ఇప్పుడు వెంకటేశ్వర స్వామి కథలోని ఒక స్వామివారిని చెరక ముక్కలన్నీ పెట్టేసి గదిలోని అవి తినే లేదంటే నువ్వు నష్టం తప్పు చేసిన వాడు అంటే వెంకటేశ్వరుడు ఏనుగు రూపంలో వచ్చి తీసాడు గణపతిని ఆవాహన చేసి కాబట్టి గణపతికి చెరకను పెడితే ఇప్పుడు యొక్క విపత్కరమైన పరిస్థితులు ఎప్పుడైతే వస్తున్నాయో అవి తొలిగిపోతే చెరకు ముక్కల్ని పెట్టాలి ఈశ్వరతత్వమైన పూజ అభిషేకాలు మామూలు చేసుకోవాలి జనవరి మాసంలో ధనుసు రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి అలాగే మీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసిన ధన్యవాదాలు గురించి